ఈరోజు అక్కన్నపేట మండలం మల్చేరు తండ దుబ్బతండ దగ్గర మనం రైతు శంకర్ నాయక్ మాజీ సర్పంచ్గా పనిచేసిండు గతంలో. అదేవిధంగా జూమ్లా నాయక్ గారు రైతున్నారు ఇక్కడ. వాటి వాళ్ళ తోటలను ఇవాళ మేము బీఎస్పీ పార్టీ పక్షాన ఇక్కడ పరిశీలించడం జరుగుతుంది. వాస్తవంగా మొన్న మన గాలి దుమారాలకు పెద్ద ఎత్తున ఇక్కడ ఈ చెట్లు ఒక దాదాపు ఈ శంకర్ నాయకుకు సంబంధించిన తోటకు సంబంధించి ఒక యాభై చెట్లు వేర్లతో సహా ఊస పెకలించడం జరిగింది. మామిడితో మామిడి చెట్లు కింద పడి పెద్ద ఎత్తున మామిడికాయలు రాలిపోయిన పరిస్థితి ఇక్కడ కనబడుతుంది. ఆ యాభై చెట్లు ఇక్కడ వాస్తవంగా చనిపోయిన కిందనే లెక్కేసుకోవాలి. పక్కపోటీ ఇంకొక రైతున్నాడు జూమ్లా నాయకు, అయినా కూడా నలభై చెట్లు ఉంటే అందులో కూడా ఆయన కూడా పది పన్నెండు చెట్లు కింద పడిపోయినాయని ఆయన ఆవేదన వ్యక్తం చేస్తాడు. వాస్తవంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వరికి కావచ్చు, వివిధ తోటలకు వాళ్ళే మేము ఇన్సూరెన్స్ చేస్తామని గతంలో చెప్పడం జరిగింది. కానీ ఇప్పటికి కూడా ఇటు వరికి చేయలేదు ఇన్సూరెన్స్, ఇటు తోటలకు కూడా చేయని పరిస్థితి రాష్ట్రంలో కనబడుతుంది. కట్టే ఒకవేళ ఇన్సూరెన్స్ గవర్నమెంటే కడితే ఈరోజు ఇవాళ వాళ్లకు ఎకరానికి నష్టపరిహారం ఏదో వాళ్ళు ఇన్సూరెన్స్ కంపెనీలు కట్టించే ఒక లెక్క ప్రకారం ఉండేది. కానీ ఇప్పుడు గవర్నమెంటే ఇక్కడ హార్టికల్చర్ ఉద్యానవన శాఖ అధికారులు మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు ఇక్కడ మరి ఇక్కడ రైతుకు జరిగిన అంచనాను ఇక్కడ దాదాపు రెండు నుంచి మూడు లక్షల వరకు నష్టం జరిగినట్టు శంకర్ నాయకే కనబడుతుంది ఇక్కడ. అదేవిధంగా పక్క పొంటి ఉన్న జుమ్లా నాయకు కూడా దాదాపు ఆయనకు కూడా నాకు లక్ష రూపాయల నష్టం జరిగింది అంటాడు. అంటే ఇక్కడ ఇక్కడికి వచ్చిన అధికారులు ఈ పంట నష్టం అంచనా వేసి వాళ్ళకు పూర్తి స్థాయిలో, ఎందుకంటే వాళ్ళు గతంలో వాళ్ళు గత పది పదిహేను ఏళ్ళ నుంచి చెట్లను కాపాడుకుంటూ ఇక్కడ నీటి ఎద్దడి ప్రాంతంలో ఇక్కడ ప్రాజెక్టులు లేవు, ఇక్కడ వాళ్ళు ఎన్నో ట్యాంకర్ల ద్వారా కూడా నీళ్లు తీసుకొచ్చి చెట్లను చెట్లను కాపాడుకున్న సందర్భాలు ఉన్నాయని ఇక్కడ రైతులు చెప్పడం జరుగుతుంది. ఆయన ఆరు బోర్లు కూడా ఈ మామిడి తోట కొరకు గతంలో అయితే ఫెయిల్ అయినాయని చెప్పిండు. ఇప్పుడు ఏదో బావి తాగుకుంటే కొన్ని నీళ్ళు వెళ్తానే వాటితోనే నా మూడు ఎకరాల తోటకు అట్లా నేను పదన లెక్క దింపుకుంటానా, చెట్లను కాపాడుకుంటానా, నా ప్రాణంగా చూసుకుంటానా అని ఇక్కడ రైతు చెప్పడం జరుగుతుంది. అటువంటప్పుడు ప్రభుత్వం వెంటనే ఇటు విషయంలో ఆయన నష్టపరిహారం కట్టియాలని బీఎస్పీ పార్టీ పక్షాన, రైతు సంఘాల పక్షాన మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆయనకు నాణ్యమైన చెట్లు కూడా అందియాలి అని ఇక్కడ రైతులకు చెప్తున్నాం.
అదేవిధంగా ఇప్పుడు త్వరితగతిన ఏమాత్రం ఆలస్యం చేయకుండా మంత్రి గారు ఇక్కడ జరిగిన, ఈ జిల్లాలో జరిగిన, ఈ మండలంలో జరిగిన రైతులకు కావచ్చు, వరి పంట వరి పంట పెట్టిన వాళ్ళకే కావచ్చు, ఈ మామిడి తోటలకు, వివిధ తోటలకు సంబంధించి ఎవరికి నష్టం జరిగినా వెంటనే వాళ్లకు నెల రూపో నెల రెండు నెలల లోపు త్వరితగతిన ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని మేము కోరడం కోరడం జరుగుతుంది. గతంలో ఉన్న ప్రభుత్వాలు ఈ ఇప్పుడు ఈ సంవత్సరం కా నీకు నష్టం జరిగితే మళ్ళీ రెండేళ్ళకు కూడా ఇచ్చిన సందర్భాలు లేవు. ఏమున్నా వాళ్ళు గదే రైతు బంధు కింద ఇక గదే పంట నష్ట పరిహారం గదే మీరు అన్నీ చూసుకోవాలన్నట్టు ప్రవర్తన చేసారు. మరి దానికి మీకు ఆ ప్రభుత్వానికి మీకేమన్నా భిన్నంగా ఉన్నదంటే మాత్రం వీళ్ళకు త్వరితగతిన, ఎందుకంటే రైతులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి దేశంలో ఎక్కడ చూసినా కనబడుతుంది. ఇప్పుడు మనం దాదాపు ఈ పదేళ్ల నుంచి దాదాపు దేశం మొత్తం లక్ష ఇరవై వేల లక్ష ముప్పై వేల మంది రైతులు చనిపోయారని ఒక జాతీయ నివేదిక ఇవ్వడం జరిగింది. ఇటువంటి ప్రకృతి నష్టాలు జరిగినప్పుడు రైతులు వాళ్ళ గుండె నిబ్బరం చేసుకుని ఉండవలసిన పరిస్థితి ఉంటుంది. దానికి ప్రభుత్వాలు ఆదుకుంటేనే రైతు నిలుచుంటాడు, మళ్ళా వాళ్ళు చక్కగా వ్యవసాయాలు చేసుకుంటారు, వాళ్ళు కాళ్ళ మీద నిలబడతారు, వాళ్ళ కుటుంబం నిలబడుతుంది. కాబట్టి దీని మీద మంత్రి గారు ఆలోచన చేస్తారని కూడా మేము ఈ సందర్భంగా బీఎస్పీ పార్టీ పక్షాన మేము కోరుకోవడం జరుగుతుంది.
మా గ్రామ పంచాయతీ మల్చేతండ మల్చేతండ గ్రామంలో విలేజ్లో ఆమ్లెట్ మా దుబ్బతండ దుబ్బతండలో శంకర్ నాయక్, నా పేరు శంకర్ నాయక్, మాజీ సర్పంచ్ని. మాజీ సర్పంచ్. నా ఈ మామిడి తోట పెట్టి పదమూడు సంవత్సరాలు అయింది. పదమూడు సంవత్సరాలకు పదమూడు సంవత్సరాలు అయింది. మళ్ళా ఇక ఆరు బోర్లు వేసిన, ఆరు బోర్లు అయితే అన్ని ఫెయిల్ అయిపోయినాయి.
బోరే
మళ్ళీ ఒక ఏడు లక్షలు పెట్టి బావి తవ్విన, ఆ బావితోనే కొద్దిగా బాగా తీస్తున్నాం కాబట్టి కొద్ది చెట్లు మంచిగా వచ్చింది. ఇప్పుడు ఇప్పుడే ఖాతాకు వచ్చింది చెట్లు కాబట్టి గాలి వానతో బాగా ఎదురుగాలి వచ్చింది. ఎదురుగాలి వచ్చింది, రాళ్ళు వాన వచ్చి పడి పడి చెట్లు మొత్తం కనీసానికి ఒక యాభై చెట్లు కింద ఏర్లతో సహా కూలిపోయినాయి. కూలిపోయినాయి, కింద పడ్డాయి చెట్లు, కాయలు కూడా దింపలేదు. అట్నే నష్టపరిహారం బాగా అయిపోయింది. మాకు కనీసానికి రెండు లక్షల నష్టం అయిపోయింది. ఈ ఈ రెండు లక్షల నష్ట నష్టమైంది కాబట్టి నాకు గవర్నమెంట్ నుంచి కొంత సహకారం చేయాలని కోరుతున్నాము, కోరు కోరుకుంటున్నాము. ధన్యవాదాలు. మన ముఖ్యమంత్రికి ధన్యవాదాలు.
ఈ నాబారు తోట నుంచి పెట్టి నీళ్ళు అప్పుడు పెడితే నీళ్ళు లేక టెంకర్ తోటి కొన్ని రోజులు పోసినాం.
కొంచెంగా మళ్ళీ గంపేసా. గంపేస్తే ఆ నుంచి ఆ నుంచో చెట్టుకు నాలుగైదు పడ్డాయి.
టెంకర్ తోటి పోసిన తర్వాత మళ్ళీ బోర్లు వేసినాం. బోరు పడక బావి తవ్వినాం.
పడితే వేసినాం వేసినాము అయిపోయింది. అవి చెట్లు పడ్డాయి, ఒక యాభై చెట్లు పెట్టియారా?
బావి పడక మళ్ళీ టెంకర్ మళ్ళీ టెంకర్ తోటి కొనుక్కొచ్చి పోతున్నాం. ఆ టెంకర్ రాక మళ్ళీ ఏరే బావి నుంచి నీళ్ళతోటి సాస్తున్నాం.
నీకు చిట్టి మకం లేదా?
ఈ మాది మల్చర్ తండా.
నీడు పచ్చి మొక్కజొన్న పెట్టింది ఒకటి. మొక్కజొన్న పెట్టిన మక్కజొన్న
జామల
ముప్పై ఐదు చెట్లు సార్.
లేదారా?
ముప్పై నా పేరు జామల.
అది కడలైన మొత్తం మైసమ్మ కంచెల్లి అక్క చిక్కరాక ఒక.
నా పేరు జామల.